అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం మామూలుగా చాలామంది చెప్తూ ఉంటారు కదా, నేను కూడా చాలాసార్లు చెప్పాను, బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయాలి, బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తేనే ఫలితం వస్తుంది అని. కానీ ఈ మధ్య నేను ఒక పుస్తకంలో చదివాను, అసలు ఒక్కొక్క దేవుణ్ణి పూజించడానికి ఒక్కొక్క సమయం కూడా ఉందిట. అదేంటో తెలుసుకుంటే మన ఇష్టదైవాన్ని ఆ సమయంలో పూజించుకోవచ్చు. అంటే ఇప్పుడు సూర్య భగవానుడే ఉన్నాడండి. సూర్య భగవానుడిని బ్రాహ్మీ ముహూర్తంలో పూజించేయకూడదు. సూర్య భగవానుడిని ఎప్పుడు పూజించాలి మనం? సూర్యోదయం అవుతున్న సమయంలో, అంటే సూర్యోదయానికి కొన్ని నిమిషాల ముందర నుంచి ప్రారంభిస్తే మనం చదువుతున్న శ్లోకాలు, స్తోత్రాలు సూర్యోదయం అవుతున్నటువంటి ఆ సూర్య భగవానునికి చేరతాయి. ఆయన ఆశీర్వచనాలు మనకు బాగా కలుగుతాయి, అనుగ్రహం కలుగుతుంది. తద్వారా మనకి ఆరోగ్యం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి సూర్య భగవానుని పూజించే సమయం ఏంటి? సూర్యోదయమే. పక్కాగా సూర్యోదయం, సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో కనుక సూర్య భగవానుని ఆరాధించినట్లయితే మనకి ఎక్కువ ఫలితాలు ఉంటాయి. మరి విష్ణు భక్తులు ఉంటారు. శ్రీ విష్ణుమూర్తిని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించే సమయం ఏంటి? శ్రీ మహావిష్ణువుని ఆరాధించే సమయం మాత్రం ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తమే. బ్రాహ్మీ ముహూర్తంలో కనుక శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేసినట్లయితే మరి ఎటువంటి దీపారాధన చేయాలి శ్రీ మహావిష్ణువుకి? శ్రీ మహావిష్ణువుకి దీపారాధన మాత్రం వెండి కుందిలో కానీ ఇత్తడి కుందిలో కానీ నువ్వుల నూనె దీపారాధన చేస్తే చాలా శ్రేష్టం. అది శ్రీమన్నారాయణునికి లేకపోతే శ్రీ విష్ణు భగవానునికి. అది మరి ఇందాక మనం సూర్య భగవానుని గురించి చెప్పుకున్నాం కదా, మరి సూర్య భగవానునికి ఏ కుందిలో దీపారాధన చేయాలి అంటే రాగి కుందిలో దీపారాధన చేస్తే, అది కూడా ఆవు నేతి దీపారాధన చాలా శ్రేష్టం సూర్య భగవానునికి. ఈ సమయంలోనే శ్రీరామచంద్రమూర్తికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ పూజ చేయాలి. రామచంద్ర ప్రభువుకైనా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికైనా సరే ఏ సూర్య భగవానునికి చేసే టైంలోనే, అంటే సూర్యోదయానికి కొన్ని నిమిషాల ముందర నుంచి పూజ ప్రారంభిస్తాం కదా, ఇంచుమించు 6, 6:30 లోపల పూజ కంప్లీట్ అయిపోతుంది. అట్లాగే మనం వెంకటేశ్వర స్వామికైనా శ్రీరామచంద్రమూర్తికైనా అదే సమయంలో చేస్తే ఎక్కువ ఫలితాలు ఉంటాయి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. 7 గంటల వరకు పూజించుకోవచ్చు. ఎవరిని? పరమేశ్వరుడిని ఉదయం 7 గంటల దాకా పూజించవచ్చు. మరి వచ్చేది కార్తీక మాసం కదా, మరి కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే మనం తలస్నానం చేసినా లేకపోతే కార్తీక స్నానం చేసేసినా పూజ అది మాత్రం 7 గంటల లోపు పూర్తి చేసుకోవచ్చు. మరీ బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోకపోయినా 7 గంటల లోపు పూర్తి చేసేయచ్చు. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నూనె ఏంటంటే నువ్వుల నూనె. ఆయనకు కూడా నువ్వుల నూనె. దుర్గా అమ్మవారిని ఇప్పుడు పూజించాలి. దుర్గా అమ్మవారిని కూడా 7 గంటల లోపే మనం పూజించుకోవచ్చు. కానీ దుర్గా అమ్మవారికి ఆవు నేతి దీపారాధన శ్రేష్టం. మరి మనం చూడండి, ఎప్పుడైనా గ్రహస్థితి బాగోలేకపోయినా, రాహు యొక్క స్థితి బాగుండలేకపోయినా రాహుకాల దీపం పెడతాం. ఆ రాహుకాలం కూడా మంగళవారం పెడితే చాలా శ్రేష్టం అని చెప్తాం. మరి అటువంటి రాహుకాల దీపం పెట్టాలి అంటే అది ఏ రోజు రాహుకాలం ఉందో చూసుకుని ఆ టైమింగ్స్లోనే పెట్టాలి. మంగళవారం అయితే 3 to 4:30, సోమవారం అయితే 9 to 10:30, ఉదయం 9 to 10:30 అంటూ ఒక్కొక్క సమయం ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయం ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే రాహువుని కనుక ప్రార్థించినట్లయితే మనకి రాహు దగ్గర నుంచి వచ్చేటటువంటి చెడు ఫలితాలన్నీ పోయి శుభ దృష్టి కలుగుతుంది, శుభ ఫలితాలే కలుగుతాయి అన్నమాట. మనం ఏమనుకుంటామంటే ఆంజనేయ స్వామిని ఎప్పుడైనా మామూలుగానే సూర్యోదయమో ఎప్పుడో పూజించవచ్చు అనుకుంటాం కదా, కాదుట. ఆంజనేయ స్వామిని మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు గనక పూజిస్తే సర్వ శుభాలు ఇస్తాట. మరి ఆంజనేయ స్వామి దగ్గర వెలిగించాల్సినటువంటి దీపారాధన ఏంటి అంటే ఆవ నూనె కానీ, పెళ్లి కావాలి అని అనుకున్న వాళ్ళు మల్లె నూనె కానీ చేసి దీపారాధన చేయాలి. ఆవ నూనెతో దీపారాధన చేస్తే మన కోరికలు ఏవైతే తీరవో ఆ కోరికలన్నీ కూడా తీరితే మన కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అవన్నీ ఉపశమనం పొందుతాయి. ఆవు నెయ్యి కాదు, ఆవ ఆవ అంటాం కదా, ఆవాలు అంటాం కదా, ఆవ నూనె దీపారాధన చేస్తే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. మరి పెళ్లి కావాల్సిన వాళ్ళ అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏం చేయాలంటే మల్లె నూనెతో చేసి దీపారాధన, మల్లె పూల యొక్క లేకపోతే జాజి పూలు ఆ మాలని స్వామికి సమర్పించాలి. అది కూడా ఆంజనేయ స్వామి వారికి 12 గంటల సమయంలో అయితే. మరి మామూలుగా అయితే 12 గంటల సమయానికి ఆలయాలు ఇంచుమించుగా క్లోజ్ చేసేసి ఉంటాయి. మరి ఎప్పుడు చేయాలి అంటే మీరు ఆలయాన్ని అది 11 గంటల దాకా ఖచ్చితంగా తీసే ఉంటాయి కాబట్టి ఆలయాలు 11 లోపు పూర్తయిపోయేలాగా పూజ మీరు చూసుకోండి. లక్ష్మీదేవిని ఎప్పుడు పూజించాలి? లక్ష్మీదేవిని ఎప్పుడు పూజించాలి అంటే సూర్యాస్తమయం అయిపోతుంది కదా, సూర్యాస్తమయం అయిపోతే 6, 6:30 కల్లా సూర్యాస్తమయం అయిపోయింది అనుకోండి, అక్కడి నుంచి రాత్రి 9 గంటల లోపల కనుక లక్ష్మీదేవిని ఆరాధిస్తే లక్ష్మీదేవి సకల శుభాలను మనకి ఇస్తుంది. లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనది ఆవు నెయ్యి, లేకపోతే నువ్వుల నూనెలో కూడా దీపారాధన చేయొచ్చు. ఇక గణపతిని ఎప్పుడు ప్రార్థించాలి? గణపతిని ఎప్పుడు ప్రార్థించాలంటే గణపతిని ఎప్పుడైనా ప్రార్థించవచ్చు. ఎందుకనంటే ఏ దేవత ఆరాధన చేసినప్పుడైనా సరే మొట్టమొదటి పూజించేది మనం గణపతినే. మరి గణపతికి ముఖ్యంగా కొబ్బరి నూనె దీపారాధన అంటే ఇష్టం. సంకష్టహర చతుర్థి సమయంలో కానీ, లేకపోతే మనం దూర్వా గణపతి చతుర్థి సమయాలలో కానీ, మన వినాయక చవితి కానీ, లేదా ప్రత్యేకంగా మనం గణపతి హోమమో లేకపోతే గణపతికి ఆరాధన చేసుకుంటున్నప్పుడు ఏ సంకటాలైనా దాటడానికి గణపతికి ప్రతి శుక్రవారం పూజ చేయాలని చెప్పి ఒక పూజా విధానం కూడా చెప్పాను కదా ఇంతకుముందు. అలాంటి పూజలు చేసినప్పుడు ప్రత్యేకంగా గణపతికి కొబ్బరి నూనె దీపారాధన చేసి గరిక ఒకటి దగ్గర పెట్టుకోవాలి. గణపతికి చాలా ఇష్టమైనది కొబ్బరి నూనె దీపారాధన, గరిక మాల లేకపోతే గరిక, అలాగే జిల్లేడు పువ్వులు, ఇవి చాలా ఇష్టం. అవి మాత్రం దగ్గరగా పెట్టుకోవాలి. ఎర్ర మందార పూలు కానీ, ఎర్ర గులాబీ పూలు కానీ, ఎరుపు పూలు ఏవైనా సరే గణపతికి చాలా ఇష్టం. అలా దగ్గర పెట్టుకోవాలి. మరి ఇందాక మనం చెప్పుకున్న శివుడి యొక్క అభిషేకాలు అవి పొద్దున్న 7 గంటల లోపు చేసేసుకోవచ్చని. నిజంగా చెప్పాలి అంటే ప్రదోష వేళ శివారాధనకు శ్రేష్టము. మరి అభిషేకాలు అవి ప్రదోష వేళ జరగవు, ఒక్క శివరాత్రి నాడు తప్పితే మిగతా రోజుల్లో ఉదయం నైవేద్యం పెట్టేశాక ఇంకా స్వామివారికి అలంకారం చేసేస్తారు తప్పితే ఇంకా ఏ రకమైనటువంటి అభిషేకాలు చెయ్యరు మనకు తెలిసినంత మటుకి మనకి కదా. మరి ప్రదోష వేళ అభిషేకం జరగదు కాబట్టి అర్చన కానీ, శివ పూజ కానీ, ఇలాగ శివ సంబంధమైనటువంటి ఏ పూజా కార్యక్రమమైనా, ఏ అర్చన అయినా, ఏ నామమంత్రమైన, ఏ జపమైనా సరే ప్రదోష వేళ కనుక చేస్తే అత్యంత ఫలితం కలుగుతుంది. ఎందుకంటే పరమేశ్వరుడి దగ్గరికి సకల దేవతలు, ముక్కోటి దేవతలు అందరూ వచ్చేస్తారట ప్రదోష వేళలో. సాక్షాత్తు విష్ణుమూర్తి కూడా ఆ సమయంలో శివాలయంలోనే ఉంటారు. అందుకనే సాయంకాలం పరమేశ్వరుణ్ణి, ఉదయం విష్ణువుని పూజించాలి అని చెప్పి శాస్త్రవచనం. రేపు రాబోయే కార్తీక మాసంలో అయినా సరే ఉదయం విష్ణుఆరాధన చేసుకుంటే సాయంకాలం ఖచ్చితంగా శివారాధనే చేయాలి. అంత విశేషమైనటువంటిది శివారాధన. అందుకని ప్రదోష వేళ ఎటువంటి అపశకునాలు మాట్లాడకూడదు, ఎటువంటి అమంగళాలు మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరితోటి తగవలాడకూడదు, భార్యాభర్తలు కీచులాడకూడదు, కుటుంబ కలహాలు ఉండకూడదు. కేవలం ప్రదోష సమయంలో శుభకరమైన మాటలే, మంగళకరములైనటువంటి మాటలే మాట్లాడాలి, దైవ ధ్యానంలో ఉండాలి అని చెప్తారు. దానికి పరమేశ్వరుడు సర్వమంగళకారకుడు, అమ్మవారు సర్వమంగళ. అందుచేత అన్ని మంగళాలు మనకి కలగాలి అంటే ప్రదోష సమయంలో అపశకునాలు కానీ నోట్లోంచి ఎటువంటి నెగిటివ్ మాట అస్సలు రాకూడదు. పాజిటివ్ మాట వస్తే పాజిటివ్గానే జరిగి తీరుతుంది. అదంతా కూడా ఆ పరమేశ్వర సంకల్పం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.